బ్యాలెట్ గురించి ఒక జీవో తయారు చేసి ఇచ్చింది
దేని మీద?
పోస్టల్ బ్యాలెట్ల మీదబ్బా.
ఆ! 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 ఏమని?
అంటే గెజిటెడ్ నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా వాటికి సడలింపులు ఉంటాయి,
హ్మ్.
చేసుకోవచ్చని దాన్ని మేము దాన్ని ఇది చేస్తున్నాము. గెజిటెడ్ నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా వాడి పై సంతకం ఉన్నా లేకపోయినా ఫలానా బ్యాలెట్లో ఫలానా సంతకం వాడిది ఉన్నా లేకపోయినా వాడిని మేము అది ఇది చేస్తున్నాము అన్నట్టుగా కన్సిడరేషన్ చేస్తున్నట్టుగా చెప్పి ఒక నోటీస్ ఇచ్చింది, ఇది ఇచ్చింది.
ఆ! దాని రిజల్ట్ ఏంటి?
అంటే రిజల్ట్ ఏంటంటే ఏదన్నా ఒకటి అరా తేడా ఉంటే అది టీడీపీకి ఇది అవుతుంది కదా.
ఆ! దేని మీద?
టీడీపీ వాళ్ళు దీని మీద ఏం మాట్లాడటంలా,
టీడీపీ. ఆ! అంటే వాళ్ళకి కలిసొస్తదండి.
వాళ్ళకి కలిసి వస్తుంది, ఏదన్నా ఉంటే కూడా వాళ్ళకే లెక్క అవుతుంది అన్నట్టు ఉద్దేశంతో ఉన్నారు.
దానికి తోడు పోస్టర్లు అన్నీ అటువైపే పడ్డాయని ఒక మాట. ఆ తర్వాత పోస్టర్‌లో చెల్లని ఓట్లు చాలా ఉంటాయంట కదా!
అవును, అదే చెప్పేది. పోస్టల్లో చెల్లని ఓట్లు ఉంటాయి, అవి కూడా చెల్లని ఓట్లు కాకుండా ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ప్లాన్ ఏంటంటే పెద్ద ప్లాను,
హ్మ్.
పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపు జరిగేటప్పుడు కూడా ఒకవేళ లేట్ అయ్యింది, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరగదు, 8 గంటల లోపల postal ballot అవ్వలేదు,
హ్మ్. ఆ!
ఏం చేస్తారు ఇప్పుడు? 1,30,000 ఈసారి, పోయినసారి 2,10,000 15,000 ఎంతో ఓట్లు వచ్చాయి ఎవరికి?
ఓకే.
పోస్టల్ బ్యాలెట్లో.
ఓకే.
Postal ballot ఈసారి 4 లక్షల చిల్లర ఓట్లు వచ్చాయి, 1,30,000 ఓట్లు పెరిగాయి.
ఓకే.
అందులో ఈసారి జర్నలిస్టులకి ఇచ్చారు, అయ్యో ఇచ్చారు, ఇళ్లల్లో ఉండే వాళ్ళ వారిని చేయలేని వాళ్ళందరికీ కూడా ఈసారి పోస్టల్ బ్యాలెట్లో 1,04,000 ఎంత 1,40,000 చిల్లర ఓట్లు పోస్టల్ బ్యాలెట్లే వచ్చాయి.
ఆ! ఆ!
అవునా కదా?
అవును.
ప్రతి నియోజకవర్గంలో ఇది ఒకవేళ తేడా వచ్చింది, అటు ఇటు తేడా వచ్చిందంటే అది లేట్ అవ్వచ్చు.
హ్మ్.
ప్లస్ ఏంటంటే ఈసారి 1% 2% తేడా వచ్చిందనుకో
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టేస్తుంది ఒక పెద్ద వ్యూహం వాళ్ళ ప్లాను, ఒక అంచనా.
ఒక అంచనా. హ్మ్.
ఏం చేస్తారంటే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు చేసి ఒక 2,000 3,000 మెజారిటీ వచ్చింది, లాస్ట్లో పోలీస్ లెక్క పెట్టచ్చు అని చెప్పని ఇప్పుడు టైం 8 గంటలు కాలేదు.
హ్మ్. కొత్త ట్రిక్ ఇది. కొత్త ట్రిక్.
కొత్త ట్రిక్. పోస్టల్ బ్యాలెట్లు 8 గంటల లోపల పూర్తి కాలేదనుకో ఈవీఎంలు లెక్క పెట్టాలి, ఈవీఎంలు లెక్క పెట్టాలి, ఈవీఎంలు లెక్క పెట్టాలి కాబట్టి 8 గంటల లోపల పూర్తి కాలేదు, సాయంత్రం లెక్క పెడతామని చెప్పి సాయంత్రం పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! అప్పుడు కలిసొస్తది. లాస్ట్‌లో కలపొచ్చు దీన్నిట.
లాస్ట్లో దీన్ని కలిపేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఇది ఒక పెద్ద ప్లాను.
ఆ!
దీని నోటిఫికేషన్ అంతా కూడా చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నాడని ఒక పెద్ద వ్యూహం,
పెద్ద స్కెచ్చే.
తెచ్చి అంటే ఎట్టి పరిస్థితుల్లో
ఎక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా వదలటం లేదురా.
వదలడం వాళ్ళు. అది అన్నిటికీ
ఎక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా అన్నిటికీ పురంధేశ్వరే,
పురంధరేశ్వరి నుంచి లెటర్ పోతుంది.
అన్నిటికీ పురంధేశ్వరే కేంద్రం. ఆమె గెలుస్తుందో లేదో తెలియదు లాస్ట్కి.
కేంద్రం పురంధరేశ్వరి.
అది కూర్చొని ఏడుస్తుంది ఒక పక్క, నాకెవరు సపోర్ట్ చేయలేదు, నేనేమో మా బావగారు రావాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నా, నాకు ఏ మరిది ఇక్కడ ఎమ్మెల్యే ట్రై చేయలేదు, కూర్చొని కుళ్ళు కుళ్ళు నేడుస్తున్నా.
అవును, ఇప్పుడు ఆఖరికి పురంధరేశ్వరి గెలుస్తుందో గెలవదో తెలియదు. మళ్ళీ ఏం చేస్తారంటే ఆఖరికి
రాజ్యసభ ఇస్తారు.
ప్రతిసారి పురంధరేశ్వరం పడి మీద పడి ఓని ఆమె చెప్తే కానీ అవ్వదు, అయ్యేటట్టు లేదన్నట్టు ఉద్దేశంతో ఉంటున్నారు. ఆమె దగ్గర నుంచి లెటర్ పంపించడం, వీళ్ళు లెటర్ ఇవ్వడం, ఆ పేరు మీద నుంచి పంపించడం.
పెద్ద స్కెచ్చే. ఆమెను అడ్డం పెట్టుకొని చేస్తున్నారేమో ఇవన్నీ, ఆమెను అడ్డం పెట్టుకొని చేస్తున్నారేమో ఇవన్నీ.
పకడ్బందీ వాళ్ళ ప్లానే ప్లాన్ రా నాయన, అసలు పెద్ద ప్లాన్, అసలు మామూలుగా లేదు.
అవునవును
అసలు ఏందో అసలు భయంకరమైన ఇది చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారో భయంకరంగా చేస్తున్నారు అసలు ఎవరికి అర్థం కావట్లేదు తెలుసా ఈ ప్లాన్లో.
అవునవును అవును
అవునా కదా?
అవునవునవునవును. ఎంత చిక్కని వ్యూహాలు ఇవి.
ఏ పెద్ద కుట్ర మొత్తం మీద అసలు వాళ్ళే తడుచుకుంటున్నారు, ఏందిరా ఇది నాయనా అని, ఈసీ ఏంది ఇట్లా తయారైపోయింది.
<chuckles> ఆ.
వాళ్ళకే అర్థం కావట్లా, ఈసీకే చెప్పింది చెప్పినట్టు చేసేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆఖరికి అయితే 1% 2%లో ఉంటే కొంచెం సతమాయించాలి, మంచి డేంజర్ పరిస్థితులు ఉంటుంది వైసీపీకి. ఎట్టి పరిస్థితుల్లో గెలిపించేసేయాలి అనేది పెద్ద ప్లాను.
ఉమ్. అవునవును అవును.
చూద్దాం ఏం జరుగుతుందో ఆఖరికి.
ఏదో జరగబోద్ది మాయాపాయం. జనం గెలుస్తారా లేకపోతే ధనం గెలుస్తుందో తెలుస్తుంది ఇప్పుడు.
అదే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు విపరీతంగా చేస్తున్నారు మొత్తం మీద.
ఏమి
అంటే టైట్గా ఉంది మ్యాచ్ అనేది ఒక పక్క వ్యూహం. వీళ్ళ లెక్క ఏంటంటే, వైసీపీ లెక్క ఏంటంటే 10% మనకే పెరుగుతుంది అన్నట్టు ఆలోచిస్తున్నారు వీళ్ళు కూడా.
అవునులే.
10% మనకే పెరిగింది ఈ దీనివల్ల నేను అనుకుంటున్నారు. ఈ ఐప్యాక్ టీం ఇచ్చిన స్టేట్మెంట్
ఓకే, ఎవరు వైసీపీ వాళ్ళు?
ఐప్యాక్ టీం అంటే 10% మనకే పెరిగింది సార్, మన ఓట్లు మనకు ఉన్నాయి, కానీ 1-2 మనకి ఖచ్చితంగా మన
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు పడినా మనం గెలుస్తాం సార్ అని అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
అది లెక్క అన్నమాట.
చూద్దాం ఏం జరిగిద్దో.
అర్థమైందా?